ఎన్టీఆర్ కాలనీలో కార్పొరేటర్ బల్లా పర్యటన. జీవీఎంసీ 62వ వార్డు పరిధి ఎన్టీఆర్ కాలనీలో మాజీ స్టాండింగ్ కమిటీ సభ్యులు వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు సోమవారం సంబంధిత అధికారులతో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలనీలో నెలకొన్న సమస్యలపై స్థానికుల అభ్యర్థన మేరకు పలు విభాగాల అధికారులతో పర్యటించడం జరిగిందన్నారు. ముఖ్యంగా యూజీడీ, మంచినీటి సమస్య, శానిటేషన్ తదితర సమస్యలపై ప్రజల నుండి అధికంగా ఫిర్యాదులు అందాయని, ఆయా ఫిర్యాదులను నిశితంగా పరిశీలించి యుద్ధ ప్రాతిపదికన వాటిని పరిష్కరించడం జరుగుతుందని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వాటర్ ఏఈ సుమన్ తదితర అధికారులతో పాటు స్థానిక వైకాపా నాయకులు, ఎన్టీఆర్ కాలనీ గ్రామాభివృద్ధి సంఘం నాయకులు, అధిక సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు. ఎన్టీఆర్ కాలనీలో కార్పొరేటర్ బల్లా పర్యటన. జీవీఎంసీ 62వ వార్డు పరిధి ఎన్టీఆర్ కాలనీలో మాజీ స్టాండింగ్ కమిటీ సభ్యులు వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు సోమవారం సంబంధిత అధికారులతో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలనీలో నెలకొన్న సమస్యలపై స్థానికుల అభ్యర్థన మేరకు పలు విభాగాల అధికారులతో పర్యటించడం జరిగిందన్నారు. ముఖ్యంగా యూజీడీ, మంచినీటి సమస్య, శానిటేషన్ తదితర సమస్యలపై ప్రజల నుండి అధికంగా ఫిర్యాదులు అందాయని, ఆయా ఫిర్యాదులను నిశితంగా పరిశీలించి యుద్ధ ప్రాతిపదికన వాటిని పరిష్కరించడం జరుగుతుందని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వాటర్ ఏఈ సుమన్ తదితర అధికారులతో పాటు స్థానిక వైకాపా నాయకులు, ఎన్టీఆర్ కాలనీ గ్రామాభివృద్ధి సంఘం నాయకులు, అధిక సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు.